హాయ్ అండి, welcome to my channel మా పెరటి తోట రుచులు. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ చక్కగా నేను చిన్న వీడియో చేశాను, మీ అందరికీ నచ్చుతుంది. ఇదిగో తాటి రొట్టి. నేను తాటికాయలు తీసుకొచ్చి అమ్మకి ఇచ్చి చేయమని చెప్పాను. అమ్మ అయితే చాలా బాగా చేసింది. ఈ విధంగా నేను చేసినట్టయితే రాలేదండి, నేను బాగా చేయలేదు అనిపించింది. అమ్మ చాలా చక్కగా పొయ్యి మీద వేసి చక్కగా చేసి పెట్టింది. చూస్తున్నారు కదా, అది అసలు గిన్నెలో వేసింది ఎంత మందంగా వచ్చినా అసలు అడుగు అనేది మాడకుండా చాలా చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, గిన్నె కూడా ఎంత బాగుందో, ఇంకా అడుగును కూడా ఏం అంటుకోలేదు, ఎంత నీట్గా వచ్చేసింది తాటి రొట్టి. అసలైన తాటి రొట్టె అంటే ఇలాగే ఉంటుంది. నేను వేసాను కానీ ఇరిగిపోయింది, సరిగా రాలేదు. కానీ ఎంతైనా మరి పెద్దవాళ్ళు వేసింది పెద్దవాళ్ళే కదా. ఇంకా పొయ్యి మీద వేశారు, నిప్పులతో వేశారు. నిప్పులు కూడా ఎలా వేసిందో కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. వీడియో నచ్చితే నచ్చితే వేరే వాళ్ళు కూడా షేర్ చేయండి ప్లీజ్ అండి. ఫస్ట్ అయితే ఇలాగా మేము బియ్యాన్ని ఇసురుకున్నాము. అప్పటికప్పుడు తెచ్చాను కాబట్టి అమ్మ దగ్గర రవ్వ లేదండి, బియ్యం రవ్వ. ఇంకా బియ్య బియ్యాన్ని తడిపి చక్కగా అట్లా లైట్గా తడిపి నానబెట్టింది. నానబెట్టిన తర్వాత తిరగలు అనేది ఇసిరాము రవ్వకి. ఈ తాటి రొట్టెకి బియ్యం రవ్వ చాలా బాగుంటుందని అన్నది. నేనైతే ఇడ్లీ రవ్వ వేసేయచ్చు అన్నాను, కానీ తాటి రొట్టెకి ఇడ్లీ ఇడ్లీ రవ్వ కాదు, బియ్యపు రవ్వే బాగుంటుంది అనేసి చెప్పింది. చూస్తున్నారు కదా, చక్కగా నేను ఈ తాటికాయ పేసిన తీస్తుంటే మా అమ్మ వీడియో చేస్తుంది. నాకు తీసేవాళ్ళు ఎవరూ లేరు సాయం. చక్కగా ఒలిచేసి నేనే చేసేసాను. పేసం అయితే మొన్న చేసినట్టేనండి, జల్లెడ మీద వేసి చక్కగా బెల్లం కలిపేసాను. ఎంత బాగుందో. ఇప్పుడు రవ్వలో అది అందులో రవ్వ కలిపాను. ఇలాంటి చిన్న చిన్న అనుభవాలు మనకు చాలా ఉంటాయండి. ఇలాంటివి మిస్ అవ్వకూడదు మన life lo. చక్కగా వచ్చినప్పుడు ఇలా కలిసి చేసి ఒక ఒక రోజు రెండు రోజులు ఉండి చక్కగా వెళ్ళొచ్చు. నాకైతే హ్యాపీ అనిపించింది. ఇంకా గోధుమ పిండి ఉంది, గవ్వలు చేసుకుంటామంటే గవ్వలు చేశాను. ఇంక నెయ్యి వేసి కాగపెట్టి కాగిన నెయ్యి గోధుమ పిండిలో వేసి గవ్వలు కానీ నేను ప్రిపేర్ చేశాను. ఆగండి, చాలా బాగా వేసింది. అప్పుడప్పుడు మనం కూడా ఈ విధంగా అమ్మ ఇంటికి వచ్చినప్పుడు సరదాగా గడిపి అవి మనం బాగుండాలి. ఇలాగా మీరు కూడా ఇలాగా ట్రై చేయండి తాటికాయ ఉంటే కనుక.
అలా పిండి అంతా ముద్ద అయ్యేదాకా చూసుకుని కొంచెం నీళ్ళతో కలిపేసుకున్నాను. ఏంలే వర్షాలు వస్తున్నాయి, సరదాగా వీళ్ళకి కూడా తాటికాయ రొట్టె తిన్నట్టు ఉంటుందని నేను రెండు తాటికాయలు అయితే ఇంటికాడ నుంచి తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇక్కడ వేయించుకున్నాను, చాలా బాగుంది. అలా నానబెట్టేసా. ఈలాగా దీన్ని బాగా మద్దన చేసుకుని చిన్న చిన్న బాల్స్లా చేశాను గవ్వలకి. గవ్వ చెక్క ఉంటుంది, చెక్కది, ఆ చెక్క దాంతో నేను గవ్వలు అనేది ప్రిపేర్ చేసేసాను. అయిపోయింది లాస్ట్. వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి ఇలా చేసుకుంటూ వెళ్తూ ఉంటాను నేను. అదొక హ్యాపీ అండి. వచ్చినప్పుడు కలిసి చేసుకుంటా. అమ్మ ఇలాగా పొయ్యి మీద స్టవ్ మీద వేసేసింది ఫస్ట్ అయితే. నేను ఈ పని చేసేలోగా తను పొయ్యి స్టవ్ మీద గిన్నె పెట్టేసి వేసేసింది. ఈ మందపాటి గిన్నెలో వేసేసింది. ఇంతలావు ఎలా ఉడుకుద్దా అనుకున్నాను, కానీ చాలా బాగా కుక్ అయింది. మీకు చూపిస్తాను లాస్ట్లో అంత బాగా ఉడికైందో. చూస్తున్నారు కదా, ఇంత ఆయిల్ వేసింది, నేనైతే వేయలేదంత. ఇంత ఆయిల్ వేసి ఇంక మళ్ళీ ఆయిల్ వేయక్కర్లేదు. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే కొంచెం కొంచెం అది అడుగు అదే ఉడుకుతుంది, అది పక్కన తెలిసిపోతుంది కదా. ఇంకా ఆ విధంగా సిమ్లో పెట్టి కాసేపు ఆపేశారు. తర్వాత దీనికి పొయ్యి వెలిగించి పొయ్యి మీద దీన్ని మార్చడం జరిగింది. వాన తగ్గిందని వాన వెలిసింది కొంచెం ఆ రోజు, అందుకే ఆ పొయ్యి మండుతులేదు, ఇంకా తడిసిపోయింది కదా. గవలైతే వేపేస్తుంది. వచ్చిన నిప్పులన్నీ ఆ రేకు మీద వేయడం జరిగింది. అది అప్పుడు ఆ హీట్ లాక్కోవడం వల్ల కే అది రొట్టె అనేది బాగా కుక్ అయిపోయింది ఆ హీట్కి, నిప్పులు హీట్కి. గవలు కూడా ఒక పక్క వేయించుకుంటూ ఆ నిప్పులు వచ్చిన నిప్పులు అందరి మీద వేసి బాగా మంట పెట్టి ఆ నిప్పు సెగకి ఆ పైన కూడా ఉడికిపోయిద్ది. అదేనండి తాటి రొట్టె వండేది, ఇలాగే నిప్పుల మీద వండేది. ఇలా వండితేనే చాలా చాలా టేస్ట్ ఉంది. మామూలు స్టవ్ మీద వేసుకోవచ్చు, కానీ మనకు ఒక్కొక్కసారి నిప్పులు బొగ్గులు అవైలబుల్గా లేనప్పుడు నేనైతే అలా చేశాను.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ట్రై చేయాలి. అలాగే కాకుండా దీన్ని దీని దాటి రొట్టి గిన్నెల పైన ఇది వేస్తారంట, అరిటాకు. అరిటాకు రెండు మూడు అరిటాకులు నూనె రాసేసి దాని లోపల పెట్టేసి పైన ఆ నిప్పులు వేసేస్తేనంట ఇంకా బాగా కుక్ అయిపోతుంది. ఆ రేకు బదులు అరిటాకులు వేయాలి. అరిటాకులు వేసి దానిపై నిప్పులు వేసి ఉంచితే ఒక చాలా చాలా రుచిగా ఉంటుంది, తొందరగా కుక్ అయిపోతుంది. అరిటాకు తొందర నేను తేలేదు, ఇంకెందుకులే అనేసి రేకు మీద నిప్పులు వేసాము. అలా చేయాలి ఈసారి. మిగిలిన పిండిని కూడా చిప్స్ కింద వేసాను. ఇది ఇంక పై లాస్ట్ ఫైనల్గా పొయ్యి సెగ ఉంటే దాని మీద పెట్టేసి ఇంక సాయంత్రం అయిపోయింది. ఇంక దీన్ని నైటే చూడాలి. ఇదిగో నాకైతే ఆత్రం ఆగుతలేదు, అత్తమ్మ చేయబెట్టే తీయరా ఇంకెప్పుడెప్పుడా కట్ చేసేయాలని. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కంపల్సరీగా లైక్ చేయండి వీడియో నచ్చితే. ఇంకా నా ఛానల్లో వీడియో చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్ అండి. ఇంకా ఎంత బాగా వచ్చిందో అసలు గిన్నె అనేది మాడకుండా. ఇంకా నాకైతే ఇంకా అసలు ఆగుతలేదు ఇంకే రొట్టెని చూసేపాటికి. చాలా చాలా బాగుంది, ఎంత పెద్దగా మందంగా వచ్చింది. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఎందుకంటే నేను ఊరికే సరదాగా ఉంటుందని చేశాను, ఏదో పెద్ద అని కాదు. అందరికీ ఇలాంటి అనుభవాలు చాలా ఉంటాయి. ఇలాంటి అనుభవాలు మిస్ మిస్ అవ్వద్దు ఎవరైనా సరే. తల్లిదండ్రుల దగ్గరకు వచ్చినప్పుడు చక్కగా వాళ్ళతో కలిసి ఇలాగ ఒక రోజు రెండు రోజులు స్పెండ్ చేస్తే అదొక రకమైన సంతోషం. ఓకే అండి, బాయ్.